నీ బాబు
నా పండు వెన్నెల పండు వెన్నెల పండు వెన్నెల పాడుగను సిగటి కాదురో. నా మందిలో నవ్వుకుండి ఈలగొట్టకు,
అది నువ్వు గట్టిగా పట్టుకుంది.
నా అన్నదమ్ములు తెలుగుతను నలమానవులు.
అది కొంచెం జరగేసుకో.
కాకుంటే మీద కూకుండి సీటు కొట్టకు, నా తల్లి రండి తెలుగుతను నలమానవులు. పిండి పిండోల ఎన్నేలుంది, పట్టణ గోళ్ళమంతా ఉంది, అందమంతా వారుతుంది, అత్తమరాత్రి దాటుతుంది.
అరే వచ్చిపోయి వచ్చిపోయి
వచ్చి పోరనాదర నాకున్నానంత రోజు వచ్చే తవ్వల్లో వస్తావా అని ఎదురు చూసి పిలువపోతివి పలకపోతివి నన్ను చూసి మరీ పోతివి.
మండి పండు మండి పండు
ఈ మండి పండు వలగలని కన్యలకి పెట్టరా, అందారోల లేదు నేను వందాగతలు కాదురా. రేపు మాపు గడపకు నన్ను బట్టి బడికి చంపకు,
నీ ఇంటి దాకా నీ ఇంటి దాకా.
నీ ఇంటి దాకా వస్తున్నా నీ పేరు మీద వస్తున్నా. ఏ అక్కో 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 మనం ఎక్కడ పోదాం అక్కో.
ఎక్కడ చూసినాకో మరి మొగళ్ళు ఉన్నారకో, మొగళ్ళంటే అక్కో నాకు మోపెడు నీకే అక్కో, ఇప్పు కటింగులే అక్కో, నాలో పైంటే అక్కో.
ఓ గంగమ్మ, నీ మొగడచ్చినట్టుండు. ఇక నువ్వు ఇక్కడ ఉండి నేను పోతున్నా, నేను పోతున్నా గంగు.
దేవి
ఏం పుట్టింది నీకు? అది మొద్దు వారిపోయింది అట్లా.
ఇకదా దా ఇకదా
ఏమైంది గంగు?
ఏ అలిగింది చూడు మరి ఎంత కొంచెం.
మరి ఇంకేం కావాలి?
దేవి ఏమో చిన్నవైనవే బావా.
మీరు అన్న మాటలు మైకులో పడుతున్నాయి. ఓ ఎనుకోదు.
దేవి గాజులు కావాలనా గంగు నీకు, గాజులు కావాలనా గంగు నీకు, గంగుబాయి నీకు.
గాజులు కావాలనా గంగు నీకు గంగుబాయి నీకు.
చీరలు కావాలనా గంగు నీకు గంగుబాయి నీకు.
చీరలు కావాలనా గంగు నీకు గంగుబాయి నీకు.
ముచ్చెలు కావాలనా గంగు నీకు గంగుబాయి నీకు.
ముచ్చలు కావాలనా గంగు నీకు గంగుబాయి నీకు.
దేవి
సిరలంటే సిరలెత్త, సొమ్ములంటే సొమ్ము ఎత్త.
ఏం కావాలి? ఎందుకు కలిగినవి? రాక రాక అత్త గిదేనా ముఖం మార్చుకొని ఉండు.
ఓ మస్కట్ మస్కట్ నుంచి వచ్చేది ఇయ్యాలని
ఆయన వచ్చి మూడేళ్ళు.
మో దగ్గర
ఆ ముఖం చూస్తలేదు ఈయన దగ్గర. నేను మస్కట్ వేయండి అనుకో, నన్ను దుబాయ్ వేయండి అనుకో, నన్ను ఇరాక్ వేయడం అనుకో, నన్ను సౌదీ వేయడం అనుకో.
రాక రాక మొగడెత్తక మూత దగ్గర పెట్టినాక మొగడు మొగడు మళ్ళీపోతే ఆయన ఉంటాడా? అవు మొగడు వచ్చినప్పుడు కిల కిల నవ్వుకుంటూ దగ్గరకు వస్తే మొగడు దగ్గర పోతాడు.
ఏ నవ్వుకు నేనే పట్టుకుంటా పోసుకుంటున్నా కానీ ఇంకో ఇంకో అయితే పన్నవా సిద్ధరు పన్నావురా నాని? ఏమో నాదే గిట్టుంది మరి మీ ఇంకెట్లుందో ఏమో.
గంగు
అయ్యా ఏమిటయ్యా నాదా నాదా, ఏమిటయ్యా నాదా నాదా, ఎందుకు రకంతా నాదా, ఎందుకు వచ్చినావు నాదా, నాకు చెప్పరాదా నాదా?
ఏమో నిగనిగైనా బాగానే నీళ్ళు పడుతున్నా ఎండాకాలం.
ఇక నాకేం రాని మొగడా మొద్ద ఉన్నది రాత్రి లేకపోతే తినుడు పండు కైకిల్చుతో వాళ్ళు సిద్ధవ్వా.
ఆ
మరి నేను పిలిస్తే నా పేరు చెప్పు, ఇద్దరు కలిసిపోదు పెట్టి వేరా
కోపలాక
కోపులక కరువు పైన పొక్కల పైన అయ్యో ఒక్క పొక్కల అనుకునే వారు.
రాక రాక దాని మొగడత్త నువ్వు కోపల పని తోలకపోతాను వాడికి. ఇక నీవు బాలే ఉన్నట్టున్నావు అవ్వ.
ఉండవలసిందని నువ్వు.
ఆయన ఏదో ఆశగా వీడు తోలకపోయినా కథ వచ్చేది లాభం జరాగు.
దేవి ఎందుకు వచ్చిన అనుకున్నావు బామ? నీ యొక్క అక్క పార్వతమ్మ
మంచిగా ఉందా మా అక్క?
ఆరాటం ఆరాటం చూడు ఎంత అయినా
అదో ఎంతైనా మా అక్క అక్కనేముల్లా మంచిది పాపం.
ఆ
అది యాభై తొందరగా మాట కూడా కొట్టుకున్న బట్టి నా దగ్గరికి వచ్చి నాకు చేసుకున్నాను కానీ లేకపోతే నేను చేసుకున్నాను, నేను చేసుకున్న లాభం ఏంది, వాళ్ళ అక్కనే ఉంటుంది.
అక్కడ ఉంటున్నావు.
ఏం గమ్మత్తు.
ఏం చేయాలి? ఇద్దరు వెళ్ళని ఈయన చూడు అన్నట్టు నా కథ నాకెరక చేసుకోగా చేసుకున్న పెద్దరికానికి అయితే ఏం చెప్పాలి? దేవి మీ అక్క పార్వతమ్మ బానే ఉన్నది గాని సంతాన ఫలము కోరుకున్నది.
ఓకే
కోటి వేల మంది కొడుకులు, అటకనూరు మంది సవానూరు మంది ఆడపిల్లల ఫలం కోరుకున్నది.
ఇయ్యను
నా దగ్గర బ్యాంకులో పెట్టిన బ్యాలెన్స్ అనుకున్నా, అడగంగానే తీసిస్తాను.
మరి బాగానే మంచి ఇస్తావు కదా అన్ని నీ దగ్గర పిల్లల పురుగులు బాగానే ఉన్నాయి.
అందరికిస్తా. ఆ పొంగుడు వేరు, ఈ కింద పొంగుడు వేరు. బయట మత్తగా పొంగచ్చు. ఆ ఆ మాటకే ఉంది, స్నేహితులు అందరికీ చెప్పచ్చు. అవునమ్మా, ఏ గత చేస్తారు గిట్ట గట్ట చేయాలంట. మన దగ్గరికి వచ్చే వరకు మంది అందరికి అద్ద అద్దన్న ఉల్లిగడ్డ కానీ మనకు అద్దనమా? అంతే ఉంటుంది. లెక్క లెక్కలే. మంది మంగళవారం, మన సోమవారం, ఈ సోమవారం కాదు మళ్ళీ సోమవారం.
ఓకే,
ఎట్లా దేవి? అయితే నీ అక్కకు ఆ సంతాన ఫలం కోరుకుంటే నీకు ఇత్త అయ్యానంటలేను. ముదముతోటి మూడు వస్తువులు తెమ్మన్నా, పురుగు ముట్టని పుష్పాలు తీసుకురమ్మన్నా, కప్ప ముట్టని గౌతము అంటే కప్పలు లేని నీళ్లు తీసుకురమ్మన్నా, చెడలేని పత్తిని తీసుకురమ్మన్నా. ఇక వీటి కొరకు తిరిగే తిరుగుతుంది. సోనల బాయి పెట్టుకోవాలి కదా, కప్పల తయారు చేసిన. ఆ
ఇంకా అన్ని నువ్వే తయారు చేస్తున్నావా?
చెయ్యాలి కదా.
అని నువ్వు తయారు చేసిన నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు మళ్ళా?
ఏ ఇదే బీపీ బీపీ పెంచకు నాకు. చెప్పింది వినాలి. చిన్నదాని అంటే ఎంత మంచిగా ఉండాలి. నువ్వు సిటీలో దొరికే సిత్తుల పండు కాదు
ఎప్పుడు మాట్లాడితే నాకే కోపం వస్తుంది, కోపం వస్తుంది. అయినట్టు నేను
ఎంతదిలో సగం మంది ఉన్నారు నా సారు. నాకు మొత్తం నాకు మొత్తం నాకు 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 మొత్తం నా సర్వ గుణమే వచ్చింది.
కాదా? చిన్న భార్య అంటే ప్రేమ ఉండదా? పెద్ద భార్య ఏం పాడుపడ్డదో, పెద్ద వీధిలో కొబ్బరి పండు ఎప్పుడు పాడుపడుతుంది అది. దేవి, అయితే నీ యొక్క అక్క పార్వతమ్మ నీళ్ళ జాడలు వస్తున్నది. సోనాల బావి బయటకు నీళ్లు అక్కడ నేను దొరకనీయలేదు. చెరువులో పోతే చెరువులో దొరకనీయలేదు. గంగల బయటికి నా చెల్లి దగ్గరికి పోతాను వస్తున్నది. నీ అక్క పోయేదాకా నీ అక్కకు మాత్రం సుక్క నీళ్ళు ఎద్దు. నువ్వు నువ్వు నా దిక్కే ఉండాలి.
ఆరు సిద్ధవా ఆరుల వాడను ఒకటి. ఈయన మా అక్క కాపతచ్చబట్ట నా దగ్గరికి వస్తుంది. ఏ పక్కన నాకేమన్నా ఆపత రాదా?
నీకు నేను లేనా లేకపోతే నేను ఉన్నానే మై ఉన్నా, అన్నిటికీ నేను ఉన్నా.
నా
ఇప్పుడు నాకు తెలుసు.
నా అక్కకు ఆపదచ్చబట్టి నా దగ్గరికి వస్తుంది. ఇప్పుడు నేను కాదని ఎల్లగొడతాను. ఎల్లగొడితే రేపకల్లా నాకేమన్నా బాధ కలిగినాడు. ఆడోళ్లకు ఆడోళ్ళకి తెలుసు కాబట్టి నేను వేయినాడు చెల్లే పదన్నాడు నీ దగ్గరికి వస్తే నన్ను ఏం చేసినావో అంటది. ఆ మాట నేను ఎట్లా పడాలే అక్క? ఎందుకంటే ఆడపిల్లకు నా పక్షిని మోగోనుకుండని సంతానం మీద నా అక్క ఎంత బాధపడుకుంటా వస్తున్నదో తప్పక నేనిత్త కాదు ఓ నాదా, తప్పక నేనిత్త కాదు ఓ నాదా. అయ్యో మా యొక్క ఒక్కగయ్యా ఓ నాదో,
నావా నావా నేను మొదలే అనుకున్నా, దానికంటే మొదలు ఇది ఎమోషనల్ అవుతుంది. నా కోడి కాదు నేనేటి కాదు, నా అక్క పిల్లలు అయిపోయింది నా పిల్లలు అయిపోయింది అనుకుంటుంది. ఓ పిచ్చి దానా, ఓ నల్లమొక దానా, నేను ఎందుకు ఇస్తా లేదు అనుకున్నావు. పోరగళ్ళని ఇచ్చింది అనుకో అది ఎలిసిపోతుంది, అది ఇప్పుడున్న డబ్బరికి ఉండదు. అందుకని పోరగాళ్ళు పుట్టకపోతేనే నిండు నూరేళ్ళు ఎంతో అందంగా ఉంటది. నువ్వు గట్టే ఉంటావు, నేను గిట్టే ఉంటా, ఎప్పటికీ తిప్పలు మనకు ఉండద్దు. పోరగాళ్ళు చల్లగుండా పోరగాళ్ళు అయ్యేదాకా కావాలి కావాలి. లగ్గమైన వరకు మూడు నెలలే ఉంటది, తృప్తితోటి ఉంటాడు. మూడు నెలలు పోయి నాలుగు నెలలు పడ్డదా ఇక దావకాల కొడుకుంటే సిద్దిపేట రమాదేవి కావారెడ్డి కడ మంచిగా ఉందంటే ఆడికి అటో ఇటో కిందకో మీదకో కన్సీవ్ అయింది అనుకో, ఇక సంబరం దోస్తులు అత్తరు దావతేదిరా దావతేదిరా ఈ దివాన్ని ముసలి పెట్టే వరకల్లా నాలుగు నెలలు పడక ముందు ముసలు ఏం చేస్తారు? పోడా తొలుసూరు కొడుకు ఇచ్చోళ్ళం కావాలి, బిడ్డ పుడితే మళ్ళీ ఒకటి అనుమానం, ఎక్కడికన్నా పోయి మొగ పోరడు పుట్టాడు మందు కావారెడ్డి కాడ పోతారో ఎడ పోతారో తెలుసుకోరా, ఊపరి పేరు కాడ బయలుదైనా పోతారు పోదాం పారా, ఇటు పోతాం అటు పోతాం అవ్వా ఈ చెప్పుట్లో మనవాడ పోదామా అయిపోయినా ఏమో మందు తాగుతా ఆయన చూసిపోతే ఎట్లా? ఇంత మీరు డిస్కషన్ చేసేవారు కదా నాలుగు నెలల పొద్దు అవుతుంది, మళ్ళా ముసలి పొద్దు కాదు. ఓ పోడా మూడు నెలల సందుకు తాగుతున్న పని చేస్తారు, నాలుగు నెలలు అయితే పని చేయదట్టు ఎటరా పోవన్నా అత్త అని మందు కాడికి పోయేవారికల్లా ఆ మందు తాగిపించుకొని వచ్చేవారికల్లా అది ఎట్లా ఉంటే తెలియదు, అది దవాఖానలో అయితే తెలియదు. సర్కారు దవాఖానలో కొంత పోతే కిట్ వస్తుందట, మంచిగా ముప్పై వేల రూపాయలు వస్తాయట, కాను పలక సుంకంగా అవుతుందట. ఓ పోడా మొన్న ఇంటి ముంగటోళ్ళు కట్టినది పైసల ముఖం చూడక ఏదో కాపాయం చేస్తామని పోయినట్టు అనుమానికి వారి ఇంకా టైం కాలే ఇంకా టైం కాలే మూడొత్తులు చేసిరట, ఆయన కడుపులో పిండం చచ్చిపోయిందట. మనకేమన్నా అయితే తొలుసూరు కొడుకు వారి మనకి ఎకరం అమ్మిన మంచిదేరా అని వీళ్ళు అంటారు. అనేవారి కల్లా ప్రైవేట్ దవాఖానలో పోతే వాళ్ళు ఏం చెప్తారు, పిండం అడ్డం తిరిగింది ఎట్లనో ఏమో మాకే అర్థమైతే పెద్ద మేడం రమ్మని ఫోన్ చేసిన మీటింగ్ ఉంది, పెద్ద మేడం వచ్చే వారి కల్లా లక్ష రూపాయలు తయారు చేసుకో, అవని బాధ్యత లక్ష తీసుకొస్తాం వాడి దగ్గర పోతాము. కొడుకు గిట్ల పుట్టిందనుకో ఇక వీళ్ళ సంభ్రమం చల్లగుండా ఆడోళ్ళది మొదలే అలక గుణం నీ అక్కది ఎక్కడో గట్టి ఉంటది అలగును, నా కొడుకు పుట్టిండు నాకు మనవడు పుట్టిండు నాకు మనవడు పుట్టిండని సంబరపడతారు. ఈ ఎప్పుడాళ్ళు ఇద్దరు గుసగుసలాడుకుంటారు, ఒకరు ఒకరు చూసుకుంటారు, నీ బిడ్డ నువ్వు చూసుకో నా బిడ్డ నేను చూసుకో, వీళ్ళ సంభ్రమం మీద వీళ్ళు ఉంటారు. ఒకవేళ గిట్లా ఆడి వీళ్ళ పుట్టింది అనుకో ఈ ఎప్పుడాలు ముఖం ఇది ఇటే పెడుతుంది అది అటే పెడుతుంది. ఇక చేసుకున్నాడు గిట్ల నా భార్య కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినా గిట్ల అవ్వా ఎవరు పుట్టిర్రే పొద్దుకి వస్తారు, పొద్దుగాలు ఎత్తారు, ఇంత మందిర పొడవు ఇంత బొగ్గు ఆయన ఏదో దిక్కుమాల ఇంత నోరైనా కడుక్కోవాలి కదా టిఫిన్ చేయాలంటే. పండు తోముకుంటుంటే కొడుక బిడ్డనంటే ఆడి ఆడితే ఇక అదే మగపిల్లగాడు పుట్టిండు అనుకో, మనమడచ్చిన సంబరం వేరే ఉంటది. ఈ కొడుకులతో ఎందుకు, బిడ్డలతో ఎందుకు, ఎప్పటికీ గిట్టే ఉండాలి. ఇతరాలు మొగలు వింటున్నాం అనుకో సైలెన్స్ ఉంటది.
ఆ ఏడు ఉన్నది.
ఏ లొల్లు ఉంటది మనకు. నేను అని నీ అక్కకు నేను ఇస్తలేనంటే నువ్వు అర్థం చేసుకుంటలేవు. నా అక్క పిల్లలైతుంది, నా పిల్లలైతుంది, నీ అక్క మీద నీకు బాగానే కొట్టుకుంటుంది ప్రేమ, గాని నీ మీద నీ అక్కకు ప్రేమ ఉన్నదాయే.
అవు మా అక్కకు నా మీద ఎట్లయినా ప్రేమ ఉంటుంది.
లోన లోటారం మీద మిటారం నీ అక్కకు.
ఆ మా అక్క మంచిదిలా చూసావా, మా అక్క మంచిది మంచిది అంటే మంచిది.
మీ అక్క మీ అక్క మంచితనం మీదికి తెలియదు, లోపల నీకు తెలియదు. నీ మీదికి కూడా కడుపుల కత్తులు పెట్టుకొని నోట బెల్లాలు పెట్టుకొని చెల్లే చెల్లె అనగా నువ్వు పొంగిపోతున్నావు. కానీ ఈనాటి ముచ్చట కాదు, వెనకటికి ఒక్కసారి వెనకకు మరి చూసుకో.
ఏంటి
ఎప్పటికప్పుడు అట్లా మర్చిపోద్దు, గంత మతి మరుపు ఉండద్దు. నీకు నాకు లగ్గమై ఈనాడు అవుతుంది. అట్టి చేపలు అమ్మిందానా, కొర్రమట్టలు అమ్మిందానా, కౌసునా సౌతి నీ సువాడలకెళ్ళచ్చినవు, నీ సునా సౌతి కౌసు వాడలకెళ్ళచ్చినవు, కౌసు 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 ఉన్నదే నువ్వు వత్తనే ఆడకట్టంత గబ్బు వాసన వస్తుంది, చేపల వాసన. చెడ్డ పేరు నాడబెట్టింది ఆనాడు. ఎక్కెక్కి ఎత్తే నా తువాల తడిసింది నీ కన్నీళ్లు తుడితే. ఆనాడు అన్ని నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోతున్నా. నా గుండెల కలుక్కు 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 అంటుంది. నా కన్ను గీడు గీడ
నిజంగా అన్నదుల్లా మొట్టల మీదాన మోతున సౌతి, పరకల మీదన పాడున సౌతి, జలల మీదాన జట్టన సౌతి.
అయితే అయితే నా కొరక చెడ్డదాని అయినా, నా కొరక పాడుదాని అయినా, నా కొరకే గట్ల అయిపోయినావు.
ఇంకా ఒక్కడిన మోట బాల పొట్ట కూడుకున్నవే, గడ్డ కూడుకున్నవే నువ్వు.
మనం ఎడగుండేమే మరి అంటే ఆడికి లేదు, ఒకటా రెండా?
సోమవారం బయట మొట్టమొదటి సూపు. ఇవన్నీ ఒక్కటికి రెండు, రెంటికి నాలుగు, నాలుగు ఎనిమిది చెప్పుతున్నాడు. అలనాటి మాట మర్చిపోయినా గంగదేవి. ఇయ్యనని కాదు నీ అక్కకు ఒక్క కొడుకు నడుగుతే ఇత్తు, ఒక్క బిడ్డ నడుగుతే ఇత్తు, కోటి వేల మంది కొడుకులు సవా నూరు మంది బిడ్డ నేను ఎట్టయ్యాలి. అందుకని బామా తట్టేడు సముద్ర సంకల పెట్టుకుని పాతాళ లోకము నుండు నీ అక్క వచ్చ నీళ్ళ కాని ఇంత మాట వరకు ఎనుకడి అని ఎప్పటలకు గంగా మనసు మారుతుందే అమ్మా. అలనాడు నా సౌతి అనరాని మాటలు నన్నన్నది. నేను తాను వేయరాట మూడు రోజుల ముద్దే కనుక దాటలేదు అన్నది. చిన్నవ అన్నది, అన్నది. గసంటి దానికి నేనే ఇల్లు ఇట్టెత్తనాదా, నేను వైరమ్మన్నది. సట్టేడు సముద్రాలు సంకల పెట్టుకొని పాతాళ లోకము గంగగూడు నా వద్ద ఉన్నదో రమా, గంగూడు నా వద్ద ఉన్నదో రమో రామా.
ఎన్ని సత్తాలు గంగ సత్తం గంగ లోపల పోతే.